సందర్భం లేకపోయినా, అవసరం లేకపోయినా, స్పేస్ లేకపోయినా ఎందుకనో మరి ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇద్దరు పెద్ద హీరోలను గట్టిగా గెలికారు. ఇది తెలుగుదేశం పార్టీకి పెద్ద తలనొప్పి తీసుకొని వచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఖచ్చితంగా ఇది ఒక పెద్ద తలనొప్పి అయి కూర్చుంది. First Anantapuram T D P M L A Daggubati Prasad, అతను జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా అప్పుడు దాన్ని ఆడనీయకూడదు అని చెప్పి ఆ ఫోన్ కాల్ జూనియర్ ఎన్టీఆర్ని, చివరికి వాళ్ళ తల్లి గారిని కూడా ఆయన దూషించుకుంటూ వచ్చింది. అది తీవ్ర వివాదాస్పదం అవ్వడమే కాదు, ఆయన కొన్ని రోజులు అనంతపురానికి రాని పరిస్థితి, ఇంట్లో నుంచి బయటకు రాని పరిస్థితి వల్ల జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చలో అనంతపురం అని పిలిపించి ఎంత ఎంత పెద్ద వివాదాస్పదమైందో అది మనం చూసాం. దాని మీద జూనియర్ కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు అని జూనియర్ అభిమానులు అయితే ఆయన ప్రజాక్షేత్రంలో తిరగనివ్వం, ప్రజాస్వామ్యంలో మాకు పోటీ చేసే హక్కు ఉంటుంది, ఖచ్చితంగా ఆయనను ఓడిస్తాం, అవసరమైతే పార్టీ పెడతామని చెప్పి చాలా పెద్ద వివాదాస్పదం. అదేమి ప్రస్తుతానికి అది చల్లారినట్లు కనిపించినా కూడా లాంగ్ రన్లో అవసరమైన ప్రతిసారి అదైతే కుప్పుమంటూనే ఉండొచ్చు, నో డౌట్ ఇన్ that. ఎందుకంటే తన తల్లి గారిని దూషించిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కూడా మౌనంగా ఉంటారు, ఆయన కూడా చాలా ఆగ్రహంగానే ఉన్నారు, సమయం కోసం ఆయన కూడా వేచి చూడొచ్చు అని. అది ఇంకా అట్లా సమస్య పోకముందే సాక్షాత్తు అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు గారి బామ్మర్ది నందమూరి బాలకృష్ణ గారు, మరో పెద్ద హీరో, అది కూడా ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఉప ముఖ్యమంత్రి గారి వాళ్ళ అన్నగారు, మరో పెద్ద హీరో చిరంజీవి గారిని గెలికేశారు అసెంబ్లీలోనే. అక్కడ సమయం లేదు, సందర్భం లేదు, అవసరము లేదు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అయినా చిరంజీవి గారు అయినా రాజకీయాలకు దూరంగానే ఉన్నారు. ఏ ఏం అవసరం ఉంది అనవసరంగా గెలకడం? కానీ ఎందుకు గెలికారో అర్థం కావట్లేదు. దీనికి ఏమైనా రీజన్ ఉందేమో కూడా తెలియదు. సీరియస్లీ ఇంటర్నల్గా వాళ్ళకి ఏమైనా రీజన్ ఉందో తెలియదు, కానీ బయట నుంచి మనకు చూస్తే మాత్రం ఏం అవసరం ఉంది అందులో గెలకడానికి, గెలికేశారు. ఇప్పుడు ఇది కూటమిలోని రెండు పార్టీల మధ్య డిస్టెన్స్ మరింత పెరగడానికి కారణమవ్వడం, చిరంజీవి గారి అభిమానులు ఆగ్రహంగా ఉండడానికి కారణమవడం, టీడీపీ మీద వాళ్ళు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు, బాలకృష్ణ గారి క్షమాపణలు డిమాండ్ చేస్తున్నారు, చంద్రబాబు గారు స్పందించాలి అంటున్నారు, లోకేష్ గారు స్పందించాలి అంటున్నారు, అన్నిటి మీద మాట్లాడే మీరు బాలకృష్ణ గారి వ్యాఖ్యల మీద ఎందుకు మాట్లాడలేదు అంటున్నారు, సమయం చూసుకొని సరైన విధంగా మీకు బుద్ధి చెబుతామంటున్నారు. చిరంజీవి గారికి ఆయన ఫ్యాన్స్కి ఒక్కసారిగా ఆగ్రహాన్ని తెప్పించేశారు. అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్కి ఆయన ఫ్యాన్స్కి ఒక్కసారిగా ఆగ్రహాన్ని తెప్పించేశారు. అవసరం లేదు, సందర్భం లేదు, వాళ్ళు రాజకీయాల్లో లేరు, అయినా కూడా గట్టి గెలికేశారు.
మరి ఇది చల్లబడుతుందా అంటే రెండు చల్లబడవు. చెప్పాను కదా, సమయం అయినప్పుడు అది వేడి, అవసరం వచ్చినప్పుడు మళ్ళీ అది వేడెక్కుతూ ఉండడమే కానీ చల్లబడుతుంది అనేది అనేది చెప్పలేము. చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి సినిమా పరంగా పోటీ వైరం ఎప్పటి నుంచో ఉన్నదే. అదేం రాత్రికి రాత్రి ఏదో వీళ్ళిద్దరూ అలింగనాలు చేసుకుంటేనే ఇంకేదో చేసుకున్నా కూడా అది కాదు, చల్లబడదు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆయన ఎప్పుడు స్పందిస్తారో తెలియదు కానీ ఆయన అభిమానులు అయితే చాలా తీవ్రంగా స్పందించారు ఆ అంశంలో. ఇప్పటికీ ఆ ఎమ్మెల్యేకి సంబంధించి ప్రతి అంశంలోనూ అభిమానులు ఆయన ఏం పోస్ట్ పెట్టినా కింద దాన్ని అయితే డెఫినెట్లీ మేము మర్చిపోవట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో మరి ఇటువంటి తలనొప్పుల నుంచి దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ నాయకులకు ఎమ్మెల్యేలకు ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళైతే అనవసరంగా కొందరిని గట్టిగా గెలుకుతూనే ఉన్నారు.